Correspondent of Akshara Vidyalaya and Managing Trustee of Swarna Bharat Trust, Srimati Deepa Venkat Garu, Academic Director.
Jana Gana मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा विंध्य हिमाचल यमुना गंगा उच्च तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
Song.
Deepa Venkat ఆమె ఈరోజు ఇక్కడికి రాలేకపోయారు. దీపా వెంకట్కి ఇతర ట్రస్టీలందరికీ నేను శుభాకాంక్షలు అందజేస్తున్నాను. అలాగే అధ్యాపకులందరికీ కూడా నేను వారికి కూడా అభినందనలు తెలియజేస్తాను. పిల్లలందరికీ ఇందాక నేను చెప్పినట్టుగా మనందరం చూస్తుంటే ఉత్సాహం వస్తుంది. నాకు కూడా అనిపిస్తుంది, మళ్ళా భగవంతుడు కనపడి నాకు నీకేం కావాలని అడిగితే మళ్ళా నేను చిన్న విద్యార్థిగా పుట్టాలి, అక్షర విద్యాలయంలో అడ్మిషను కుముదా మేడం అడిగి అడ్మిషన్ పొందాలి, మీ అందరితో కలిసి మళ్ళీ తిరిగి ఆట పాటల్లో పాల్గొనేట ఆ ఉత్సాహం, ఆ ఊపు, ఆ హుషారు, ఆ తేజస్సు అవి ఎంతో సంతోషాన్ని కలిగిస్తున్నాయి. దీన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని వాటి తృప్తితో ముందుకు వెళ్ళాలని కోరుతూ ఈరోజు శ్రీపతి ప్రసాద్ Associate NCC officer, అలాగే District Best Associate NCC Officer Award అతనికి లభించింది. 24th Andhra Battalion NCC Akshara Vidyalaya. అతన్ని మనందరి తరఫున అభినందిస్తున్నాను. I would like to felicitate, compliment, congratulate Shri Sripati Prasad, who has become the best member of 24th Andhra Battalion NCC Akshara Vidyalaya. I would like to compliment him. And then ask all children to join NCC, to join Air Wing, to join Naval, any activity, some activity చేయాలి. దానికి పచనం చేసిన భోజనం తినడం, సకాలంలో నిద్ర చేయడం, పెద్దవాళ్ళతో సమయం గడపడం, అలాగే ప్రకృతితో కలిసి జీవించడం ఈ మూల సూత్రాలు చెప్పని మరొకసారి మనవి చేస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు, 78వ స్వాతంత్ర దినోత్సవ అభినందనలు, మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్.
వెళ్దాం.